ఈ జన్మలో భార్య భర్తలుగా ఎందుకు పుడతారు గత జన్మ బంధం ఈ జన్మలో భార్య భర్తలుగా ఎలా పుడతారు ఈ ప్రపంచంలో ప్రతిబంధం ఒక రహస్యమే ఎందుకు మనం కొంతమంది వ్యక్తులను ప్రత్యేకంగా ఇష్టపడతాము ఎందుకు కొన్ని సంబంధాలు కావాలని మనసు పట్టుబడుతుంది అలాగే కూడా ఇది మా అంటే అస్సలు కాదు మన జీవితంలో భార్యాభరలుగా కూడా ఒక కారణంతోనే జరుగుతుంది అది గత జన్మల కర్మ ఫలితం మన హిందూ ధర్మ గ్రంథాలు అపనిషత్తులు పురాణాలు అన్నీ ఒకటే చెబుతున్నాయి ఈ జన్మలో మనం ఎవరిని కలుస్తామో ఎవరిని ప్రేమిస్తామో ఎవరి జీవితంలో భాగమవుతామో వాళ్లతో ఎలా బంధం ఏర్పడుతుందో అది గత జన్మలో ప్రభావమే భార్యాభర్తల బంధం అనేది కేవలం శరీర సంబంధం కాదు అది ఆత్మల మధ్య ఏర్పడే బంధం పూర్వజన్మలలో తినకుండా ఉన్న భావాలు అంటే ప్రేమ బాధ బాధ్యత లేదా రుణబంధం ఇవే మనలను మళ్లీ కలిసేలా చేస్తాయి ఉదాహరణకి ఒక యువతి గత జన్మలో తన జీవితాన్ని పూర్తిగా తన భక్త కోసం అర్పించింది కాని ఆ వ్యక్తి ఆమెను అర్థం చేసుకోలేదు బాధ ఇచ్చాడు ఆమె ఆత్మలో ఒక విషాదం మిగిలింది ప్రేమ ఇవ్వడం తెలిసిన ఆమెకు ప్రేమ పొందలేకపోయినా బాధ మనసులో ఉండిపోయింది ఆ బాధకి శాంతి ఇవ్వాలన్న అవసరమే ఈ జన్మలో ఆమెను మళ్లీ అతని భార్యగా మార్చింది ఈసారి అతను ఆమెను అర్థం చేసుకోవాలి గౌరవించాలి ప్రేమించాలి అది అతని కర్మ అదేవిధంగా గత జన్మలో కలిసి ఉన్న ఒకటి కాని ప్రాణ స్నేహితులై ఈ జన్మలో భార్య భక్తులుగా పొడతారు ఎందుకంటే ఈసారి బంధాన్ని పూర్తిగా ఆస్వాదించేందుకు పూర్వజన్మ అసంపూర్ణతను తీర్చేందుకు ఇలా ప్రేమ బాధ బంధం ఇవన్నీ తిరిగి మళ్లీ కలుస్తాయి కలిసి తీరాల్సిన బంధాలే మన జీవితాల్లో అల్లుకుంటుంటాయి అదే భాగవతా పురాణంలో కూడా చెప్పబడింది గంధర్వులు దేవతలు మనుషులు జన్మలు మారుతూ తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారని స్పష్టంగా చెప్పబడింది రామాయణంలో సీతారాముల బంధం కూడా పూర్వజన్మ అనుబంధంగా చెప్పబడింది ఇలా భార్యాభక్తలుగా కలవడం అనేది దైవ నిర్ణయం మన ఆత్మలు ఒక్కసారి కాదు ఎన్నోసార్లు పుట్టి మరణించాయి ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం బాధ్యత ప్రేమ ద్వేషం ఇలా ఒకటో లేక మరొకటో కొనసాగుతుంది ఈ జన్మలో మన భార్య కావటం అనే బంధమది ఆమె గత జన్మలో మనకు ఇచ్చిన ప్రేమకు ప్రతిఫలం కావచ్చు లేకపోతే మనం ఇచ్చిన బాధకు పరిహారమైన బాధ్యత కావచ్చు మన జీవితంలో ఇప్పుడు మనకు చూపించే ప్రేమ క్షమతో గౌరవం లాంటి మంచి భావాలే మన తదుపరి జన్మల దారి వంతెనను నిర్మిస్తాయి ఇవే మన పునర్జన్మ ఎలా ఉండబోతుందో నిర్ణయించే మూలమైన పనులు అంటే ప్రస్తుతం మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ప్రేమతో క్షమతో గౌరవంతో అదే మన భవిష్యత్తు జన్మకు బాట వేస్తుంది మన పునర్జన్మయుగం శుభంగా ఉండాలంటే మనం ఇప్పుడు చేసే కర్మలు మంచివి కావాలి ఒక సాధారణ ప్రేమ జంట కథను ఊహించండి వాళ్లు కలుసుకున్నారు ప్రేమించుకున్నారు ఒకరి కోసం మరొకరు త్యాగాలు చేసుకున్నారు జీవితాన్ని పంచుకున్నారు ఇది కేవలం ఈ జన్మ ప్రేమ కాదు ఇది గత జన్మ ప్రేమకు ఇప్పుడు దొరికిన అవకాశం ఈ జన్మలో కలవడం అనేది దైవ సంకల్పం దైవమే లెక్కలు వేసి మనలను కలుపుతాడు మనం ఊహించనిదే అనుభవింపచేస్తాడు కొంతమందిని చూసినప్పుడు మనకు తెలియని కారణాలతో వారు మనకు దగ్గరవుతారన్న భావన కలుగుతుంది మనం ఎందుకు వారి వైపు ఆకర్షితులు అవుతున్నామో మనకు స్పష్టంగా తెలియదు కాని మనసు మాత్రం వారి వైపు లాగుతూ ఉంటుంది ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది ఇది మానసిక మాయ కాదు ఇది ఆత్మ గుర్తింపు అంతేకాదు భార్య భర్తల బంధం కొన్నిసార్లు ఒక విషయంలా అనిపిస్తుంది ప్రేమ కంటే బాధ ఎక్కువగా అనిపించవచ్చు అయినా కాని వాళ్లు విడిపోరు ఎందుకంటే అది ఒక జన్మ కథ కాదు అది కొన్ని జన్మల కథ బాధ తీరకపోతే మళ్ళీ కలుస్తారు కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే భార్యాభర్తల బంధం అనేది దేవుడు రచించిన ఒక మహానాటకం అందులో మనం పాత్రధారులం కాని రచయిత మనం కాదు మన చేతుల్లో ఉన్నది కేవలం ప్రేమించడం క్షమించడం పరస్పర గౌరవాన్ని పెంపొందించడం ఒకరిపై మరొకరి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి ఈ జన్మను ఒక మేలైన పాఠంగా మార్చితే తదుపరి జన్మల్లో మనం మరింత ఆత్మశుద్దితో బంధాలను అనుభవించగలం ఇంతటి పవిత్రమైన బంధానికి ఆధారంగా గత జన్మల తీరని కథలు ఉండవచ్చు కాని మనం ఇప్పుడున్న ఈ జన్మలో ప్రేమతో జీవితాన్ని ఒక అర్థంతో నింపితే అదే నిజమైన మోక్షానికి మార్గం ఇలాంటి ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు